అనగనగా మావిడాకులపల్లి అనే గ్రామంలో శివయ్య అనే ధనవంతుడు ఉండేవాడు. అతను పశువుల వ్యాపారం చేసేవాడు. ఆవుల్ని గేదెల్ని డబ్బు అవసరం ఉండి అమ్ముకునే వాళ్ళ దగ్గర బేరాలు చేసి చాలా తక్కువ ధరకి కొని పశువుల సంతలో ఎక్కువ ధరకి అమ్మేవాడు. అలా వచ్చిన డబ్బులు తీసుకొచ్చి తన సతీమణి పార్వతికిచ్చేవాడు. పార్వతికి ఆ డబ్బును చూసినప్పుడల్లా కోపం వచ్చేది, ఆవేశమూ వచ్చేది. తన భర్త సరిగ్గా పశువుల వ్యాపారం చేయటం లేదని పార్వతికి ఇష్టం ఉండేది కాదు. ఎంత చెప్పినా శివయ్య వినిపించుకునేవాడు కాదు. వ్యాపారం అంటే ఇలాగే ఉంటుంది పార్వతి, నీకేమీ తెలీదు. నువ్వు ఇంటి పనులు చక్కబెట్టుకుంటూ నన్ను కొడుకును చూసుకో చాలు.
ఇప్పటి వరకు చేసింది అదే, ఇక మీదట చేసేది అదే. నాకు మరొక పని ఏముంది చెప్పండి, నా పిచ్చి కాకపోతే. ఎప్పుడు నా మాట విన్నారు గనక ఇప్పుడు వినటానికి.
ఇంతకీ మన కొడుకు కేశవుడెక్కడున్నాడు?
మొన్న కొనుక్కొచ్చుకున్న కొత్త ఆవుని మచ్చి చేసుకోవడానికి అట్ట బయటికి తీసుకెళ్లాడు. ఈ పాటికొచ్చేస్తూ ఉంటాడు.
కేశవుడికి కూడా మన వ్యాపారం నేర్పిద్దాం అనుకుంటున్నాను పార్వతి.
ఇదేంటి కొత్తగా? ఎప్పుడూ లేనిది ఈరోజు నాకు చెప్తున్నారు.
తల్లివి గదా, ఏమంటావో అని.
ఈ పశువుల వ్యాపారం తమరు చేస్తుంటేనే నాకు నచ్చట్లేదు. ఇక కొడుకు కేశవుడికి నేర్పిస్తానంటే నేను వద్దనే చెబుతాను. అయినా గోమాతలతో వ్యాపారం ఏంటండి?
పార్వతి, పశువుల వ్యాపారం చేయటం తప్పు కాదు, నేరం అంతకన్నా కాదు. ఇక్కడ నువ్వొక విషయం గమనించాలి. అందుకు పార్వతి వెటకారంగా,
ఏమిటో ఆ ఒక్క విషయం.
చూసేవాళ్ళకి మనం చేసేది వ్యాపారం, కానీ మనం చేసేది సహాయం
సహాయమా? అదెలాగా? ఇలా నేను అడిగాను అనుకోండి, ఏదో ఒక చమత్కారమైన జవాబు చెప్తారు. అయినా నా పని ఇంటిని చక్కబెట్టుకుంటుండడమే కదా, అదే చేస్తాను. తండ్రి కొడుకులు కలిసి ఏ వ్యాపారమైనా చేసుకోండి, నాకెందుకు వచ్చిన తలనొప్పిది చెప్పండి.
అని పార్వతి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. శివయ్య ఇంట్లో నుంచి ఇంటి ముందున్న పశువుల పాక దగ్గరికి వచ్చాడు. పాకలో ఉన్న ఆవుల్ని గేదెల్ని చూసి లెక్క వేసుకుంటూ ఉండగా ఇంతలో అతని కొడుకు కేశవుడు ఆవుని తీసుకుని వచ్చాడు. కేశవా, కొత్తగా వచ్చిన ఆవు నీకు మచ్చికైందా? ఇంకా లేదు నాన్నగారు, వచ్చి 2 రోజులే కదా అయింది. మరో 2 రోజులు గడిస్తే గాని మనం చూపించే ప్రేమని అర్థం చేసుకుంటుంది. బాబు కేశవ, ఇంకా నువ్వు చిన్నపిల్లాడివి కాదు, పెద్దవాడివయ్యావురా. మన వ్యాపారం గురించి తెలుసుకోవాలి. ఇక నువ్వే వ్యాపారం చెయ్యాలి, దగ్గరుండి పశువుల్ని చూసుకోవాలి. అలాగే నాన్నగారు, ఈ రోజు చాలా మంచి రోజు. నాతో పాటు సంతకొచ్చే బాబు. నేనెలా వ్యాపారం చేస్తానో గమనిస్తూ ఉన్నావంటే నీకు కూడా వ్యాపారం చేయడం వస్తుంది. నువ్వు కూడా నాలాగా తెలివిగా వ్యాపారం చేయొచ్చు. నాన్న, నాకు వ్యాపారం చేయడం వచ్చు. నువ్వెప్పుడూ సంతకెళ్ళలేదు, నా కళ్ళ ముందు ఒక్క ఆవుని కొనడంగాని అమ్మడంగాని చేయలేదు కదా బాబు. నీకు వ్యాపారం చేయడం వచ్చని నువ్వు చెప్తే నేనెలా నమ్మాలి చెప్పు? నేను చెప్పాను కదా నాన్న, నాకు వ్యాపారం చేయటం వచ్చు. ఇదేమన్నా పెద్ద బ్రహ్మ విద్య? ఇక్కడ రైతుల దగ్గర తక్కువ డబ్బులకు కొనాలి, సంతలో ఎక్కువ డబ్బులు కమ్మాలి, అంతే కదా? అంతే బాబు. కానీ ఈ వ్యాపారం చేయటంలో తెలివితో మాట్లాడడం చాలా ముఖ్యం. ఆవుల్ని కొనేవాళ్ళు ఎన్నో ప్రశ్నలు వేస్తారు. అదంతా నేను చూసుకుంటాను నాన్నగారు, మీరింటి దగ్గరే ఉండండి, నేను ఆవును తీసుకుని సంతలో అమ్ముకొస్తాను. బాబు, నువ్వెప్పుడు ఎటువంటి లావాదేవీలు చూడలేదు, చేయలేదు కదా. ఈసారి నాతో పాటు వచ్చి ఆ వ్యవహారం అంతా జాగ్రత్తగా చూసి నేర్చుకో. ఇంకోసారి నువ్వు ఒక్కడివే వెళ్ళి వ్యాపారం చెయ్యొచ్చు అని తండ్రి చెప్పగానే కొడుకు కేశవుడు కోపం తెచ్చుకున్నాడు. నాన్న, మీరు చేసేదేమీ అంత పెద్ద విషయం కాదు. ఆ విషయాన్ని నేను మీతో పాటు వచ్చి నేర్చుకోవాల్సిన అవసరం లేదు. నాకు అన్ని పనులు చాలా సులభంగా వచ్చు అని ఎంతో గట్టిగా చెప్పాడు. తండ్రి శివయ్య ఎంత చెప్పినా కొడుకు కేశవుడు వినిపించుకోలేదు. శివయ్యకి చిరాకొచ్చింది. తనలో తాను, కొడుకు ఎంత చెప్పినా వింటం లేదు. కేశవుడికి ఎటువంటి అనుభవం లేకపోయినా నాకన్నీ తెలుసు అనే మూర్ఖత్వంలో ఉన్నాడు. అందుకే నేనెంత చెప్పినా బుర్రకెక్కటం లేదు. ఏదైతే అదయ్యింది. ఈ రోజు సంతకొక్కడిని పంపిస్తాను. అప్పుడే వ్యాపారం చేయడం అంటే ఏంటో వీడికి తెలుస్తుంది. ఒక మంచి పాఠమైనా నేర్చుకుంటాడు అని నిర్ణయం తీసుకుంటాడు. కేశవుడితో, సరే బాబు, ఆవును తీసుకొని నువ్వొక్కడివే వెళ్ళు. కాని ఎలా వెళ్తావు? నాన్న, అదంతా నేను చూసుకుంటాను. నన్ను ఒక్కడినే సంతకి వెళ్ళమని చెప్పారు కదా, చూసుకోండి. సంతకెళ్ళి ఆవును ఎక్కువ డబ్బులు కమ్ముకొస్తాను. ఎడ్ల బండిని సిద్ధం చేయండి, వెనక ఆవుని కట్టండి, నేను ఇప్పుడే వస్తాను అని ఇంట్లోకి వెళ్ళాడు. శివయ్య ఎడ్ల బండిని రెడీ చేశాడు. బండి వెనక ఒక ఆవుని కట్టాడు. ఇంట్లో నుంచి కేశవుడు ఒంటి నిండా నగలతో బయటకొచ్చాడు. ఎడ్ల బండిలో నిలబడి ఇంటి నుంచి బయలుదేరాడు. అడవి మార్గం నుంచి సంతకు వెళ్తూ ఉంటాడు. ఆ అడవిలో ఒకచోట గోవింద్, దామోదర్, భీమన్న అనే ముగ్గురు దొంగలు దారిలో ఒంటరిగా వచ్చే వాళ్ల కోసం చూస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళకి కేశవుడు కనిపించాడు. ముగ్గురూ సంతోషపడ్డారు. గోవిందు, భీమన్న, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. మనం మన దగ్గరున్న కత్తులతో బెదిరిస్తే నగలు మాత్రమే వస్తాయి. మనకి కావాల్సినవి కూడా నగలే కదా. ఒక్క నగలే కాదు గోవిందు, ఆవు కావాలి, ఎడ్ల బండి కూడా కావాలి. అవును, ఆవుని సంతలో అమ్ముకోవచ్చు, కానీ ఎడ్ల బండి ఎందుకురా? బుర్ర తక్కువ వెదవ, సరిగ్గా చూడు, ఆ ఎడ్ల బండికి ఏమున్నాయి? భీమన్న చూశాడు. రెండావులు కనిపించాయి. రెండావులున్నాయి. రెండు కాదురా, మూడావులున్నాయి. అందుకే నేను చెప్పినట్టు చేద్దాం అని దామోదర్ ఏం చెయ్యాలో వివరంగా చెప్పాడు. గోవిందు, భీమన్న శ్రద్ధగా విన్నారు. ఏం చెయ్యాలో వాళ్ళకు అర్థమైంది. అడవిలో వెళ్తున్న కేశవుడు చుట్టుపక్కల గమనించుకోకుండా ముందుకు వెళ్తూ ఉంటాడు. గోవింద్ అనే దొంగ నెమ్మదిగా బండి వెనక నుంచి వచ్చి వెనుక కట్టేసిన ఆవుని విప్పుకొని వెళ్ళిపోతాడు. కేశవుడు ముందుకు వెళ్తూ, ఈ రోజు ఈ ఆవుని ఎలాగైనా అధిక ధర కమ్మి నాకు కూడా వ్యాపారం చేయడం వచ్చని నాన్నగారికి తెలివొచ్చేలా చేస్తాను. కేశవుడు వెనక్కి తిరిగి ఆవుని చూస్తాడు. బండి వెనక కట్టేసిన ఆవు కనిపించలేదు. అంతే, కేశవుడు కంగారు పడుతూ ఎడ్ల బండిని ఆపేశాడు. బండి వెనక్కొచ్చి దిక్కులు చూస్తూ ఉంటాడు. ఆవు ఎక్కడా కనిపించలేదు. కేశవుడికి ఏం చేయాలో అర్థం కాలేదు. అయోమయంగా చూస్తూ ఉండగా అక్కడికి భీమన్న వచ్చి బండెక్కాడు. బాబూ, తమరు ఆవు గురించే వెతుకుతున్నారు గదా? అవును బాబూ. నువ్వు చూసావా? ఇప్పుడే ఒక వ్యక్తి తెల్లావుని తీసుకువెళ్ళటం చూశాను. నేను తొందరగా వెళ్ళి ఆ వ్యక్తిని ఆవుని తీసుకొస్తాను అని చెప్పిన భీమన్న మాటలు కేశవుడు నమ్మాడు. సరే సరే, తొందరగా వెళ్ళు అని చెప్పాడు కేశవుడు. భీమన్న ఎడ్లబండిని తీసుకుని వెళ్ళిపోయాడు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. ఎంతసేపటికి ఆవుని తీసుకొస్తానని ఎడ్లబండిని తీసుకెళ్లిన భీమన్న రాకపోయేసరికి విషయం అర్థం చేసుకున్న కేశవుడు దిగులుగా అడవిలో నడుచుకుంటూ వెళ్తున్నాడు. దామోదర్ అది గమనించి ఒక చోట కూర్చుని బాధపడుతున్నట్టు నటిస్తాడు. అతని బాధ నిజమనుకుని కేశవుడు అతని దగ్గరికి వచ్చాడు. ఇలా చూడు పెద్దయ్యా, ఎందుకు ఏడుస్తున్నా? వజ్రాల సంచి బావిలో పడిపోతే ఏడవకుండా ఎవరైనా ఉంటారా? ఏంటి, వజ్రాల సంచి బావిలో పడిందా? ఎలా? అసలెవరు నువ్వు? బాబు, నేనొక పెద్ద వజ్రాల వ్యాపారిని. వజ్రాలు తీసుకుని వెళ్తుంటే బాగా దాహం వేసింది. నీళ్ల కోసం చూస్తుంటే ఈ పక్కనే నీళ్ల కుంట కనబడింది. సంతోషం బట్టలేక నీళ్లు తాగాలని ప్రయత్నం చేస్తుంటే నా చేతిలో ఉన్న వజ్రాల సంచి నీళ్ల కుంటలో పడిపోయింది. అందుకు ఏడవటం ఎందుకు చెప్పండి? ఆ నీళ్ల కుంటలోకి దిగండి, వెతకండి, మీ వజ్రాల సంచి మీకు ఖచ్చితంగా దొరుకుతుంది కదా. నీ సలహా బాగుంది బాబు, కానీ నాకేమో ఈత రాదు. పైగా నీళ్ల కుంటను చూస్తుంటే బాగా లోతుగా ఉన్నట్టుంది. నువ్వు నాకు సాయం చేస్తే నేను నీకు కొన్ని వజ్రాలు ఇస్తాను బాబు అని చెప్పగానే కేశవుడు ఆలోచనలో పడ్డాడు. తనలో తాను, ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు 3 ఆవులు ఎడ్ల బండి ఉండేవి. ఇప్పుడు నా దగ్గర ఏం లేవు. నేను ఖాళీ చేతులతో ఇంటికి వెళ్తే నాన్నగారు నన్ను కోపంతో తిట్టిన తిట్టు తిట్టకుండా తిడతారు. చేతికి ఏది అందితే దాంతో కొట్టినా కొడతారు. అలా కాకుండా కొన్ని వజ్రాలు తీసుకెళ్తే బాగుంటుంది. 3 ఆవుల్ని తెలివిగా అమ్మేసి వజ్రాల్ని తీసుకొచ్చానని ధైర్యంగా గర్వంగా చెప్పొచ్చు. ఎంతో విలువైన వజ్రాలను చూసి నాన్నగారు సంతోషపడతారు, నన్ను మెచ్చుకుంటారు అని అనుకుని దామోదర్ చెప్పింది చేయటానికి ఒప్పుకుంటాడు. సరే పెద్దయ్యా, నేను నీలకుంటలోకి దిగి వజ్రాలు తీస్తానులే. బాబు, ఇలా నగలతో బట్టలతో నీలకుంటలోకి దిగడం అంత మంచిది కాదు. వాటిని గట్టు మీద పెట్టి దిగు, అప్పుడు నీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. సరే పెద్దయ్యా అని బట్టల్ని నగల్ని గట్టు మీద పెట్టి నీటిలోకి దిగుతాడు కేశవుడు. మొత్తం వెతుకుతూ ఉంటాడు. ఇదే మంచి సమయం అని భావించిన దామోదర్ బట్టల్ని నగల్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కేశవుడు వెతికి వెతికి బాగా అలసిపోయి దామోదర్ వైపు చూస్తాడు. అతను కనిపించలేదు. తన బట్టలు నగల వైపు చూస్తాడు. అవి కూడా కనబడవు. అప్పుడు కేశవుడికి తాను పూర్తిగా మోసపోయానని అర్థమైంది. ఇక వెనక్కి చూడకుండా ఇంటికి బయలుదేరాడు. అలా వస్తుంటే దారిలో చూసిన వాళ్ళందరూ హేళనగా నవ్వుతూ ఉంటారు. తన నాన్నగారికి జరిగిన విషయం అంతా చెప్పి బాధపడుతూ ఉంటాడు. బాబు కేశవ, పెద్దలు చెప్పిన మాట వినాలరా. పెద్దలు చెప్పిన మాట వినకపోతే జీవితంలో చాలా ఇబ్బందులు పడాల్సొస్తుంది అని కొడుకు కేశవుని దగ్గరికి తీసుకుంటాడు. ఆ తర్వాత కేశవుడు ఒక చోట పని చేసుకుంటూ బుద్ధిగా జీవిస్తూ ఉంటాడు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ఒకానొక ఊళ్ళో మిర్చి బజ్జీల వ్యాపారి ఉండేవాడు. అతని పేరు సుధాకర్. అతని భార్య వైదేహి, కూతురు వైశాలి. చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం అని ఊరి వాళ్ళు మెచ్చుకునేవాళ్ళు. సుధాకర్ ఎంతగానో మురిసిపోతూ మిర్చి బజ్జీల వ్యాపారాన్ని కొనసాగిస్తూ ఉండేవాడు. ఆ ఊళ్ళో మరొక మిర్చి బజ్జీల కొట్టు లేకపోవటంతో సుధాకర్ మొదలుపెట్టిన మిర్చి బజ్జీల వ్యాపారం 3 పువ్వులు 6 కాయలు అన్నట్టుగా సాగుతూ ఉండేది.
రోజురోజుకి మిర్చి బజ్జీలు తినేవాళ్ల సంఖ్య పెరుగుతూ ఉండటంతో సంపాదన దండిగా రావటం మొదలుపెట్టింది. అప్పుడే సుధాకర్కి బ్రహ్మాండమైన ఆలోచన కలిగింది. వైదేహికి సంతోషంగా చెప్పాడు. ఎలా ఉంది వైదేహి? ఒకే దెబ్బకి రెండు పిట్టలన్నట్టుగా ఉంది కదా?
అత్యాశ అంత మంచిది కాదండి.
ఇది అత్యాశ కాదు వైదేహి, తెలివైన పని. ఇందులో నీకు అత్యాశ ఎక్కడ కనిపిస్తుందో, ఎలా కనిపిస్తుందో నాకర్థం కావటం లేదు.
నా మాట వినండి, అలాంటి తప్పు చేయకండి. ఇప్పటి వరకు నిజాయితీతో ఎలా మిర్చి బజ్జీల వ్యాపారం చేశామో ఇప్పుడు కూడా అలాగే చేసుకుందాం. అదే మనకి మంచిది.
సుధాకర్ ముఖం మాడిపోయింది. విషయం చెప్పగానే ఎగిరి గంతేసి నన్ను మెచ్చుకుంటావని అనుకుంటే నువ్వేంటి వైదేహి నన్ను నిరుత్సాహపరుస్తున్నావు? ఇదేమీ బాగోలేదు.
బాగాలేనిది నేను చెప్తున్న విషయం కాదండి. ఇక నుంచి మీరు చేద్దామనుకున్న మిర్చి బజ్జీల వ్యాపారం గురించి.
తప్పేముంది వైదేహి?
పెద్ద తప్పుంది. ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది. కానీ మీలోని అత్యాశ ఇప్పుడు మిమ్మల్ని ఆలోచించనివ్వట్లేదు. అందుకే మీకు తప్పుగా అనిపించడం లేదు. అలాగే చేద్దామని పట్టుబడుతున్నారు.
అత్యాశ అని నువ్వంటున్నావు, కాదు తెలివైన పని అని నేనంటున్నాను.
వాదనొద్దండి. ఇంతకుముందు ఎలా చేశారో ఇప్పుడు కూడా ఇక ముందు కూడా అలాగే మిర్చి బజ్జీల వ్యాపారం చేయాలి.
వైదేహి, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని నేనంటున్నాను.
నేను మాత్రం అందుకు ఒప్పుకోను.
నిన్నెలా ఒప్పించాలో నాకు తెలుసు వైదేహి. నువ్వెళ్ళి తినటానికి గుడ్డు ఉడకబెట్టు, నేను మార్కెట్కెళ్ళి మిర్చీలు తీసుకొస్తాను.
ఎన్ని కిలోలు తీసుకొస్తా?
రోజు ఎన్ని కిలోలు తీసుకొస్తానో అన్ని కిలోలే తీసుకొస్తాను. సుధాకర్ వెళ్ళిపోయాడు. ఇంట్లో ఒక మూల ఉన్న కట్టెల పొయ్యి దగ్గర వైదేహి కూర్చుని ఉంది. పొయ్యి మీద గుడ్లు ఉడుకుతూ ఉంటాయి. వైదేహి అయిష్టంగా ముఖం పెట్టి
ఎన్నడూ లేంది ఈయనకి పాడాలోచన ఎందుకు కలిగినట్టో కదా. ఆయన విషయం చెప్పినప్పటి నుంచి నా మనసు మనసులో లేదు. ఎవరైనా వ్యాపారం చేస్తే నిజాయితీగా చేయాలి, రుచిగా చేయాలి, ధర రూపాయి పెంచుకోవాలి. అంతే తప్ప అత్యాశకు పోయి అసలుకే మోసం తెచ్చుకోకూడదు కదా. ఎలా చెప్తే అర్థం చేసుకుంటాడో ఏమో.
అని అనుకుంటూ ఉంటుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. కొంత సమయం తర్వాత సుధాకర్ మార్కెట్ నుంచి 5 కిలోల మిర్చి సంచిని తీసుకుని ఇంటికొచ్చాడు. వైదేహి వాటిని చూసింది. ఏమీ మాట్లాడలేదు.
గుడ్డుడికింది, అన్నం పెట్టనా?
పెట్టు వైదేహి, అలాగే చాక్ కూడా తెచ్చుకో. తినటానికి కూర్చున్నాడు సుధాకర్. వైదేహి అన్నంతో గుడ్డు కూడా పెట్టింది. చాకు పట్టుకొని కూర్చుంది. వైదేహికి గుడ్డిని చూపిస్తూ, వైదేహి దీన్నేమంటారు?
గుడ్డంటారు.
కదా, 2 ముక్కలుగా కట్ చేయి. వైదేహి కట్ చేసింది. ఒక ముక్కని పట్టుకొని, దీన్నేమంటారు వైదేహి?
గుడ్డంటారు.
మరి ప్లేట్లో ఉన్నదాన్ని?
దాన్ని కూడా గుడ్డే అంటారు.
సరే వైదేహి, వీటిని మరో 2 ముక్కలు చేయి.
చిరాగ్గా ముఖం పెట్టింది వైదేహి.
ఈ ముక్కలు చేయడం ఏంటండి, తినండి.
నేను చెప్తున్నాను కదా వైదేహి, ఈ రెండింటినీ కూడా ఇంకో 2 ముక్కలు చెయ్యి. వైదేహి సుధాకర్ చెప్పినట్టుగానే 4 ముక్కలుగా చేసింది. సుధాకర్ చిన్న గుడ్డు ముక్కని పట్టుకొని వైదేహిని చూశాడు. వైదేహికి ఆ చూపు అర్థమైంది.
దాన్ని కూడా గుడ్డనే అంటారు.
చూసావా వైదేహి, ఒక గుడ్డుని 2 ముక్కలు చేసినా గుడ్డంటున్నావు, 4 ముక్కలు చేసినా గుడ్డే అంటున్నావు. మరి నేను ఇలాగే ఒక మిర్చిని 2 ముక్కలు 4 ముక్కలు చేసి మిర్చి బజ్జీల వ్యాపారం చేస్తానంటే నువ్వు అత్యాశ అంటున్నావు. వైదేహి మౌనంగా చూస్తుంది. చెప్పు వైదేహి, నేను తెలివితో మిర్చి బజ్జీల వ్యాపారం చేద్దామంటే నువ్వు అత్యాశకు పోతున్నానని అన్నావు కదా, ఇందులో ఎక్కడ అత్యాశ ఉంది?
ఎందుకు లేదండి, ఉంది. సరిగ్గా ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది. 30 రూపాయలకి 4 మిర్చీలు వేస్తారు. ఇది వ్యాపారం బాగుంది. అది 30 రూపాయలకి 2 మిర్చీలని 4 చేసి వేయడం అనేది అత్యాసం కాక ఏమవుతుంది చెప్పండి?
వైదేహి, అది అత్యాశ కాదు, తెలివైన వ్యాపారం. ఇప్పుడు మన దగ్గర ప్లేట్ మిర్చి 30 రూపాయలు. అదే 2 మిర్చీలని 4 కట్ చేసి కట్ మిర్చి అని పేరు పెట్టి 2 ఉల్లిపాయల ముక్కలు ఎక్కువ వేస్తాం. తినేవాళ్ళు రుచి చూస్తారు గాని వచ్చింది మిర్చిని లెక్క పెట్టుకుంటూ కూర్చుంటారా ఏంటి?
మరి ఆ 4 ముక్కల్ని 8 ముక్కలు చేస్తారు కదా,
చేస్తాను వైదేహి.
వాటికి ఏం పేరు పెడతారు?
సుధాకర్ ఆలోచనలో పడ్డాడు.
స్మాల్ కట్ మిర్చి అని పెట్టండి.
వైదేహి అలా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సుధాకర్ సంతోషపడు. అలా ఊళ్ళో మిర్చి బజ్జీలను అమ్ముతూ ఉంటారు. అలా వచ్చిన డబ్బులతో కూతురు వైశాలిని బాగా చూసుకుంటూ ఉంటారు. రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున సుధాకర్ స్నేహితుడైన దయాకర్ వచ్చాడు. ఇద్దరూ ఇంట్లో కూర్చున్నారు. వైదేహి టీ తీసుకొచ్చి ఇచ్చింది. ఇద్దరూ టీ తాగుతూ ఉంటారు. అలా బయటికెళ్ళి మాట్లాడుకుందాం పదరా. ఇక్కడ పరాయి వాళ్ళెవరూ లేర్రా, ఏ విషయమైనా ఇంట్లో తెలుసుండాలి, అదే మనకు మంచిది. నాకొక 50,000 కావాలరా అని దయాకర్ అడగ్గానే వైదేహి కంగారు పడింది. తనలో తాను
వామ్మో, అంత డబ్బా! 50,000 ఈయన వాలకం చూస్తుంటే ఇచ్చేలా ఉన్నాడు. ఇప్పుడు వద్దని చెప్పడం ఎలా? ఇప్పుడు నేను ఆయన పిలిస్తే దయాకర్ అన్నయ్యకి అనుమానం వస్తుంది. ఇప్పుడెలా
అని బాధపడుతూ ఉండగా సుధాకర్ ఇలా అన్నాడు. అంత డబ్బు నా దగ్గరుంటుందని ఎలా అనుకున్నావురా దయా? మిర్చి బజ్జీలు చేసి బాగానే సంపాదిస్తున్నావు కదరా, ఒక 50,000 సర్దుబాటు చేయమంటే అలా అంటున్నావు? ఒరే దయా, ఎంత చెట్టుకి అంత గాలి, అది కూడా తెలుసు. అన్నీ తెలిసి నువ్వు కూడా ఇలా అంటం ఏమాత్రం బాగోలేదురా. అయినా నీకు నా గురించి తెలుసు కదా, నేనేమాత్రం డబ్బులున్నా క్షణం కూడా ఆలోచన చేయకుండా నీకు ఇచ్చేవాణ్ణని. దయాకర్ గొంతు పెంచాడు. అది ఒకప్పుడురా, ఇప్పుడు నువ్వు చాలా మారిపోయావు. ఏం చేస్తావో ఏమో, నాకు మాత్రం 50,000 కావాలి, సిద్ధం చేయి. లేదంటే లేదంటే ఏం చేస్తావురా? స్నేహితుడివి కదా అని ఇంట్లో కూర్చోబెట్టి మాట్లాడుతుంటే నన్నే బెదిరిస్తున్నావు. నా దగ్గర డబ్బులు లేవు, ఏమీ లేవు, నువ్వేం చేసుకుంటావో చేసుకో, వెళ్ళు.
నువ్వెట్లా మిర్చి బజ్జీల వ్యాపారం చేస్తావో నేను చూస్తాను. ఆవేశంగా దయాకర్ వెళ్ళిపోయాడు. వైదేహి ఊపిరి పీల్చుకుంది.
అమ్మయ్యా, తమరెక్కడ డబ్బులిచ్చేస్తారోనని ఎంత కంగారు పడిపోయానో.
వేరే వాళ్ళు అడిగితే ఏమాత్రం ఆలోచించకుండా ఇచ్చేవాని వైదేహి. కానీ అడిగింది దయాకర్ కదా, అందుకే లేవని చెప్పాను. వాడికిలా అప్పు చేయటం అలవాటుగా మారింది. పని చేయడు, ఏమీ చేయడు. మాటలు చెప్తూ అందినంత దోచుకుంటాడు. ఆ తర్వాత ముఖం చూపించలేడు. అందుకే లేవని చెప్పేశాను
మంచి పనిచేశారు
అని ఇద్దరూ మాట్లాడుకో ఆ రోజు సాయంత్రం 4 నుంచి మిర్చి బజ్జీలు అమ్మటం మొదలుపెట్టారు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. మిర్చి బజ్జీలు తినాలనుకున్న వాళ్లతో అక్కడి వాతావరణం అంతా సందడిగా ఉంటుంది.
ఏవండి, అలా దూరం నుంచి దయాకర్ వస్తున్నాడు చూడండి.
వైదేహి, నువ్వు దయాకర్ గురించేమీ ఆలోచన చేయకు, నేనున్నాను కదా, నువ్వు చేయాల్సిన పని నువ్వు చెయ్యి అని వైదేహి మిర్చి బజ్జీలు కావాలి అని అడుగుతున్న వాళ్ళకి బజ్జీలు వేసి ఇస్తూ ఉంటుంది.
సరేనండి.
వాళ్ళు ఇస్తున్న డబ్బులు తీసుకుంటూ ఉంటుంది. దయాకర్ వచ్చాడు. కోపంగా, అయ్యల్లారా అమ్మల్లారా, ఈ సుధాకర్ దంపతులు చేసే మిర్చి బజ్జీలు తినబాకండి. ఆడు మోసం చేస్తున్నాడు. మంచి పిండి వాడట్లేదు, కల్తీ నూనె వాడుతున్నాడు. మనం తింటుంది మిర్చి బజ్జీలు కాదు, విషం తింటున్నాం. నేను కళ్ళారా చూశాను, నా మాట నమ్మండి అని గట్టిగా మొత్తుకుంటూ ఉంటాడు. దయాకర్ చెబుతున్న మాటలు అక్కడ మిర్చి బజ్జీలు తింటున్న వాళ్ళెవ్వరూ పట్టించుకోవటం లేదు. దయాకర్, నువ్వు చేసిన గొడవ చాలు, ఇక ఇంటికెళ్ళు. నువ్వెంత గొడవ చేసినా ఇక్కడ నమ్మేవాళ్ళెవరూ లేరు. నేనెలా మిర్చి బజ్జీల వ్యాపారం చేస్తున్నానో నీకు తెలియదు, కానీ ఇక్కడ తింటున్న వాళ్ళకి తెలుసు అని చెబుతూ ఉంటే ఆటోలో ఫుడ్ ఆఫీసర్ అరవింద్ అక్కడికి వచ్చాడు. వైదేహి, మన ఫుడ్ ఆఫీసర్ గారు వచ్చారు, వాళ్ళ కోసం కట్టిపెట్టిన కవరివ్వు, సార్ తీసుకెళ్తారు. ఇంటి దగ్గర మేడం పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు
ఇదిగో ఇస్తున్నానండి.
అని ఒక కవర్ తీసుకొచ్చి అరవింద్కిచ్చింది. సుధాకర్, మొత్తం 500 అయింది కదా? డబ్బులు తీసిచ్చాడు అరవింద్. సుధాకర్ ఆ డబ్బులు తీసుకుని కృతజ్ఞతగా దండం పెడతాడు. అరవింద్ తిరిగి ఆటోలో వెళ్ళిపోతాడు. అదంతా చూసి దయాకర్ ఏమీ మాట్లాడకుండా బిత్తర చూపులు చూస్తూ వెళ్ళిపోతాడు. అది చూసి సుధాకర్ వైదేహీలు నవ్వుకుంటారు. ఇక అప్పటినుంచి సుధాకర్ వైదేహీలు మొదలుపెట్టిన ఈ మిర్చి బజ్జీల వ్యాపారం సవ్యంగా సాగుతూ ఉంటుంది. లాభాల బాటలో వాళ్ళు కష్టపడుతూ కుటుంబాన్ని ఆనందంగా ముందుకు తీసుకెళ్తూ ఉంటారు.